సువాసన. దా, అయ్యో, ఎంత సర్పు వాసన.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ అయితే నేను gurupournami వ్లాగ్ని మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. gurupournami రోజు కాబట్టి సో ముగ్గు అయితే వేద్దామని అనుకున్నాను. సో చిన్నగా ముగ్గు వేసే కంటే కొంచెం స్పెషల్గా వేద్దాం అనుకున్నాను. బట్ నేను ఏదో అనుకుని ట్రై చేశాను, స్టార్ట్ చేశాను. బట్ అది ఎండ్ అయితే వేరేలా అయిపోయింది అనుకోండి. బట్ చూడ్డానికి అయితే బాగానే అనిపించింది ముగ్గు అయితే. అండ్ చూస్తున్నారా, నా కిచెన్ కౌంటర్ టాప్ అయితే చాలా క్లీన్గా ఉంది. సో ప్రతిరోజు నైటే నేను అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట, నాకు ఈజీగా ఉండడం కోసం. ఎర్లీ మార్నింగ్ ఒకసారి తొందరగా లేస్తాను, ఒకసారి లేట్ లేస్తాను. ఇబ్బంది పడకుండా ఉండడానికి మొత్తానికైతే నీట్గా ముందే నైట్ క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట.
Oh, are you going to rain? You like to see the rain?
Yeah, baby.
But I want still to play in the rain. Red, red, go, red, go, go likes to play in the rain. Go, go, go for red, little go.
And మాకు ఇక్కడ కూర్గులో వర్షానికైతే అసలు రెస్ట్ లేకుండా పడుతూనే ఉంది ప్రతిరోజు అన్నమాట. ఒక పండగ లేదు, ఒక నార్మల్ డే లేదు, ఒక హాలిడే లేదు, ఒక వర్కింగ్ డే లేదు. ప్రతిరోజు ఇదే పరిస్థితి. ప్రతిరోజు వర్షం వర్షం వర్షం. స్కూల్స్కి కూడా ఎన్ని హాలిడేస్ ఇచ్చారో అసలు. మా పిల్లలు ఇక్కడికి వచ్చేసి ఆల్మోస్ట్ 3 వీక్స్ అయితే అవుతుంది కదా. ఇన్ 3 వీక్స్లో వాళ్ళు మొత్తానికి 4 డేస్ మాత్రమే స్కూల్కి వెళ్ళారనమాట. కంటిన్యూస్గా హాలిడేసే ఇచ్చారు. ఒక 1 వీక్ అయితే ఎక్స్పెక్ట్ చేయకుండా లైన్గా హాలిడేస్ వచ్చేసాయి. చాలా ఇబ్బంది అయితే అనిపిస్తుంది. కాకపోతే ఇంకా ఈ వర్షాలు అంత విపరీతంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళ స్కూల్స్కి హాలిడే ఇచ్చేశారు. అండ్ ఇంట్లో ఉన్నా సరే బాగా చలి పెడుతుంది అనమాట, గజగజ వణుకుతూ ఉన్నామన్నమాట ఆ వర్షాలకి. ఇంకా ఏది ఏమైనప్పటికీ ఎంత వర్షాలు పడని ఏమవని మన డైలీ రొటీన్ అయితే ఆగదు కదా వాటి కోసమని. సో మనం చేసే పనులు మనం చేసుకుంటూ వెళ్తాము. సో ఇవాళ gurupournami కాబట్టి ఇంకా రాఘవేంద్ర స్వామిని అయితే పూజించాలన్నమాట. నార్మల్గా డైలీ పూజ అయితే చేస్తాను, కానీ మనం స్పెషల్గా ప్రసాదం చేయడం కానీ, అష్టోత్తర శతనామాలు చదవడం కానీ, రాఘవేంద్ర స్వామిని అర్చించడం కానీ అలా చేస్తూ ఉంటాం కదా. సో నేనైతే రాఘవేంద్ర స్వామిని ఎక్కువగా నమ్ముతూ ఉంటాను. సో అందుకోసమని రాఘవేంద్ర స్వామిని అయితే ఇవాళ ప్రత్యేకంగా పూజ అయితే చేశానన్నమాట. నార్మల్గా రాఘవేంద్ర స్వామిని పూజించేటప్పుడు రాఘవేంద్ర స్వామికి తులసి దళాలంటే చాలా ఇష్టం అనమాట. సో మనం తులసి మాల సమర్పించవచ్చు, ఎన్ని తులసి దళాలతో అర్చిస్తే అంత ప్రీతి అని అంటూ ఉంటారు కదా. సో నా దగ్గర అయితే కొన్ని ఉన్నాయన్నమాట. వేరే తులసి చెట్టు, మనం డైలీ పూజ చేసే చెట్టు కాకుండా వేరే చెట్టు ఉందన్నమాట. సో ఆ చెట్టు దగ్గర కొన్ని తులసి దళాలు తీసుకొని వచ్చి రాఘవేంద్ర స్వామిని అయితే నేను పూజించాను.
అండ్ ఈసారి నేను ఈ ట్రై కలర్ ధూప్ స్టిక్స్ అయితే తీసుకొచ్చాను. సో త్రయ అనమాట. నార్మల్గా అయితే నవీన్ ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అది చాలా బాగుంటుంది. అండ్ ఇది ఒకసారి ట్రై చేద్దామని చెప్పి చూసాను. అంటే ఇది డిఫరెంట్ కలర్లో ఉంది. అండ్ వాళ్ళు చెప్పారన్నమాట ఇది ఆవు పేడతో తయారు చేశారు ఈ ధూప్ స్టిక్స్ అని అన్నారు. సో అందుకోసమని తీసుకొచ్చాను. బాగున్నాయి. బట్ నవీన్ ధూప్ స్టిక్స్ కూడా బాగుంటాయి. బట్ ఈ వెదర్కి ఏ ధూప్ స్టిక్స్ అయినా సరే మనము ఎంత ప్యాక్ చేసి పెట్టినా అవి మెత్తగా అయిపోయాయి అనమాట. పైన కప్పు ఉంటుంది కదా, ఆ కప్ అనేది కొద్దిగా మెత్తగా అయిపోయింది, అంత ఈజీగా వెలగట్లేదు అనమాట అదైతే. అండ్ నైవేద్యం కోసమని రాత్రి శనగలు నానబెట్టాను అనమాట. సో శనగలు ఒకసారి బాయిల్ చేసేసి నైవేద్యంగా పెడదామని చెప్పి అనుకున్నాను. అండ్ ఇదొక్కటే కాకుండా బెల్లం పొంగల్ కూడా చేశానమాట. అండ్ వేరే ప్రసాదాలు కూడా చేయొచ్చు, కాకపోతే నాకు కొద్దిగా బెల్లం పొంగల్ అనేది ఈజీగా అనిపిస్తుంది, నేను అందుకే అది చేసేస్తాను. అండ్ పచ్చకర్పూరం తెలుసు కదా మీకు. సో పచ్చకర్పూరాన్ని అయితే స్వీట్స్లో వాడతారు అంటారు, అంటే ప్రసాదం చేసేటప్పుడు కానీ లడ్డు చేసేటప్పుడు కానీ వాడుతూ ఉంటారంటారు. బట్ అది ఎలా యాడ్ చేయాలి, ఎప్పుడు యాడ్ చేయాలి అనేది నాకు తెలియదు. సో మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కమెంట్ చేయండి. నా దగ్గర పచ్చకర్పూరం అయితే ఉంది, కానీ నేను అది బెల్లం పొంగలిలో ఎలా యాడ్ చేయాలో అర్థం కాలేదనమాట. అండ్ దాంట్లో డైరెక్ట్గా వేస్తే కనుక మళ్ళీ అలా తినొచ్చో తినొద్దో తెలియదు కదా. సో అందుకోసం అని చెప్పేసి ఈసారి యాడ్ చేయలేదు. బట్ ఈసారి తప్పకుండా తెలుసుకొని నెక్స్ట్ టైం అయితే యాడ్ చేస్తాను, ఎందుకంటే మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్ని తీసుకొని ఇంకా కొద్దిగా గీలో రోస్ట్ చేసిన తర్వాత, ఫ్రై చేసిన తర్వాత ఇంకా పాయసంలో అయితే యాడ్ చేశాను. ఫైనల్గా పూజ అంతా అయిపోయిందనమాట. సో పూజ అంతా అయిపోయిన తర్వాత మా పూజ గది ఈ విధంగా ఉంటుంది. అండ్ దేవుడికి నేను చేసిన ప్రసాదాలు కూడా పెట్టానమాట. మాకు పూలు అయితే ఇక్కడ కొంచెం ఇబ్బంది అయితే ఏం లేదు. సో మా ఇంటి పక్కలే చిన్నగా గార్డెన్ లాగా ఉంది కదా, చాలా పూల చెట్లు ఉన్నాయన్నమాట, రకరకాల పూల చెట్లు ఉన్నాయి. సో ప్రతిరోజు దేవుడికి అయితే ఫ్రెష్గా ఎవ్రీడే కొత్త కొత్త పూలు కోసుకొని వచ్చి పెడుతున్నాం అనమాట. బట్ ఇంతవరకు ఇలాంటి ఫెసిలిటీ మాకు రాలేదు, కానీ ఈసారి అయితే ఉంది. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే ప్రతిరోజు మనం ఫ్రెష్గా పూలు తీసుకొచ్చి ఏ దేవుడికి పెట్టామనుకోండి, అంటే ఎవరెవరి ఇంట్రెస్ట్ అనమాట. సో నాకు చాలా ఇంట్రెస్ట్ అండ్ బాగా అనిపించింది. నిజం చెప్పాలంటే ఎర్లీ మార్నింగ్ పూజ చేసామనుకోండి, మన మైండ్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఆ రోజంతా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, డే అంతా చాలా పాజిటివ్గా గడుస్తుంది అనమాట. అంటే నేను అలా ఫీల్ అవుతాను, బట్ అలాగే ఉంటుంది కూడా, చాలామంది అలాగే అంటూ ఉంటారు. సో ఎవరైనా ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేసి చూడండి.
అండ్ ఈ ఇంట్లో వచ్చేసి మాకు washing machine బయట పెట్టుకోవడానికి లేదనమాట, ఇంట్లోనే పెట్టుకోవాలి. అండ్ దాని అవుట్లెట్ ఉంటుంది కదా, సో వాష్రూమ్లోకి వదిలేయాలన్నమాట. వాటర్ కనెక్షన్ బయట నుంచి వస్తుంది, అవుట్లెట్ మనం వాష్రూమ్లోకి వదిలేయాలి. లేదనుకోండి ఈ విధంగా అయిపోతుంది అనమాట. నేను మర్చిపోయాను, అన్నీ సెట్ చేసి ఆన్ చేశాను, బట్ ఏదో మర్చిపోయాను అనుకున్నాను కానీ ఏం మర్చిపోయాను అనేది గుర్తులేదు. కొద్దిసేపు తర్వాత వచ్చి చూస్తే ఆల్మోస్ట్ 40 మినిట్స్ అయితే రన్ అయింది. లాస్ట్ 10 మినిట్స్ ఉన్నప్పుడు ఇంకా అయిపోవడానికి ఎంత టైం ఉందా అని చెప్పి చూద్దామని వచ్చాను అనమాట. జస్ట్ చూద్దామని వచ్చేస్తే ఇంక కనిపించింది ఆల్మోస్ట్ వాటర్ అనేవి చాలా దూరం వరకు వచ్చాయి. కొద్దిసేపు కామ్గా ఉండి ఉంటే బెడ్రూమ్లో కూడా వాటర్ వచ్చాయన్నమాట. అన్ని వాటర్ అయితే వచ్చేసాయి. అప్పుడు తెలిసింది washing machine ఎన్ని బకెట్ల వాటర్ వాడుకుంటుందని చెప్పేసి క్లీన్ చేయడానికి క్లాత్స్ని అంత వాటర్ ఉండే. ఈ విధంగా 2 టైమ్స్ అయితే జరిగింది. ఎందుకంటే నాకు ఎప్పుడు అలవాటు లేదన్నమాట, ఇట్లా అవుట్లెట్ పైప్ని బయట పెట్టాలని చెప్పేసి అలవాటు లేదు. సో ఫస్ట్ టైం కదా ఇక్కడికి వచ్చిన తర్వాత, అందుకే 2 టైమ్స్ ఈ విధంగా జరిగింది. బట్ ఇంకా ఇప్పటి నుంచి చాలా జాగ్రత్తగా ఉంటున్నాను. ఎందుకంటే ఈ విధంగా క్లీన్ చేయడానికి నేను చేత్తో ఉతుకున్నా అయిపోయేది, ఇది క్లీన్ చేయడానికి నాకు హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఈవెన్ నేను బట్టలు చేత్తో ఉతికినా నాకు అంత టైం పట్టదేమో అనిపించింది అనమాట. చాలా రీవర్క్ లాగా అనిపించింది. సో అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా ఫస్ట్ అన్నీ చెక్ చేసుకున్న తర్వాతే నేను ఇంకా washing machine అయితే ఆన్ చేస్తున్నాను. ఎందుకంటే చేసిన పనే మళ్ళీ మళ్ళీ చేయాలి అంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. సో ఇదంతా పని చేసిన తర్వాత ఇంకా బయట వర్షం పడుతుంది కదా, సో మా పిల్లలు అయితే popcorn కావాలన్నారనమాట. ఆ టైంలో నేను బయటికి ఎక్కడ వెళ్ళైతే తెచ్చేది అని చెప్పి ఇంట్లోనే యాక్టివ్ popcorn అనేది ఉంది కదా, సో అది ఉందన్నమాట. ఆల్రెడీ ఇంతవరకే తెచ్చాను. సో దాన్ని యూజ్ చేసి వీళ్ళకి popcorn అయితే చేసిస్తున్నాను. అసలు వర్షం ఏంటో కానీ ఆ వర్షంతో ఇబ్బంది పడాలా, ఇంట్లో ఉన్న ఈ పిల్లలతో ఇబ్బంది పడాలా అసలు అర్థం అవ్వట్లేదు. చాలా చల్లగా ఉంది అండ్ ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట. ఈ వర్షాకాలం వచ్చినప్పటి నుంచి ఈవినింగ్ స్నాక్స్ అన్నీ ఇంకా డీప్ ఫ్రైలే నడిచిపోతున్నాయి. వెయిట్ ఆల్మోస్ట్ మనం 2 to 3 kgs ఈజీగా పెరుగుతామన్నమాట ఈ విధంగా డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ తింటే కనుక. సో అందుకోసం అని చెప్పేసి ఈ ఓకే popcorn అయితే ఉంది కాబట్టి వాళ్ళు కూడా అదే అడిగారు, కొంచెం బెటర్ అయిందనమాట. దాంట్లో ఎక్కువ మనము చేయాల్సిన పని ఏమి ఉండదు కదా. సో popcorn అయితే చేశాను వాళ్ళకి.
Amma, open and show. Show, Amma, show.
చూపిస్తాను. టప్ టప్ సౌండ్ వస్తుందా?
Give me one popcorn. Amma, I want. Ah. Show. Show me.
చూపిస్తా.
Take it down and show.
Show me.
I will show you.
Show me. Show me, Amma.
See.
Give me one. Give me one. Give me.
Take them.
చూసారా, popcorn చేసేటప్పుడు ఇలా షేక్ చేయడం చాలా కష్టం కుక్కర్ని అయితే. యాక్చువల్గా మనము కుక్కర్ని కంప్లీట్గా మూయొద్దు కదా, అందుకే నేను కొంచెం గ్యాప్ ఉంచి పట్టుకున్నాను అనమాట. అండ్ అది ఓపెన్ చేస్తేనేమో కళ్ళలో పడుతున్నాయి, అవి ఫాస్ట్గా ముఖం మీద పడుతున్నాయి, బాగా వేడిగా ఉన్నాయి. అండ్ క్లోజ్ చేస్తేనేమో క్లోజ్ చేయకూడదు. ఎంతో కష్టపడి అంత కష్టపడి షేక్ చేసినా సరే కింద ఆల్మోస్ట్ సగం గింజలు అలాగే ఉండిపోయినాయి, జస్ట్ పైన పైన అయ్యాయి అనమాట.
Hi everyone, I am going to talk about popcorns. I like popcorns. We will fry it and eat. We fry it and eat. After frying, we like popcorn. And when my mama cooks, you all see, no? Then I was when one fell down, she eat. Then so many fell down, I ate lot of. And when we fry after, we eat. Thank you.
And popcorn అనేది ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, చాలా మందికి ఇష్టం. అండ్ చిన్న చిన్న పిల్లలకైతే చాలా ఇష్టం కదా, అందుకే popcorn చేశాను, వాళ్ళైతే హ్యాపీగా తింటారని చెప్పి. సో ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.